Hi friends, welcome to our channel. School anniversary ఫంక్షన్లో అవని అక్షయ్ ఇద్దరూ రావటంతో ఆరాధ్య సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక బంగారు తల్లి, నువ్వు ఇలా హ్యాపీగా ఉండి ఎన్ని రోజులైపోయిందిరా, నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది అని కమల్ అనగానే, అదేంటి బాబాయ్, ఈ రోజు నేను ఇంత హ్యాపీగా ఉన్నానంటే దానికి కారణం నువ్వే కదా, నువ్విచ్చిన ఐడియా మూలనే కదా ఇప్పుడు అమ్మా నాన్న ఈ స్కూల్ ఫంక్షన్కి రాగలిగారు అని ఆ రోజు జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ మాట్లాడుకుంటూ ఉండగా ఇవన్నీ కూడా పల్లవి వినేస్తుంది కదా. ఇక వెంటనే అత్తయ్య, మీ తింగరోడు నా మొగుడు ఎంత పని చేస్తున్నాడో తెలుసా, ఆ అవని ఏం చెప్తే అది చేస్తున్నాడు, ఆ రోజు ఆరాధ్య తప్పిపోయేటట్టు ప్లాన్ చేసింది అవనీనే, దానికి సహాయం చేసింది ఇక మీ తింగరోడు అని చెప్పేసేసి పల్లవి చెప్పటంతో పార్వతీకి కోపం వచ్చి స్కూల్ ఫంక్షన్లోనే వెనక ముందు చూడుకోకుండా అవని మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉండటంతో అవని కోపంతో అంటూ ఉంటుంది, చూడండి అత్తయ్య గారు, ఎవరి దగ్గర నేను నిరూపించడం కోసమో లేకపోతే నా భర్తకు నేను దగ్గర అవటం కోసమో నటించాల్సిన అవసరమూ లేదు, ఎదుటి వాళ్ళను నటించమని చెప్పవలసిన అవసరమూ లేదు. ఇప్పటికే నా బ్రతుకు నేను బతుకుతున్నాను, నా కూతుర్ని కంటికి రెప్పలా చూసుకుంటున్నాను. ఇక నా మీద లేనిపోని నిందలు వేసి ఇంకా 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 నాలో బాధను దయచేసి పెంచొద్దు అని చెప్పేసేసి అవని చెప్పటంతో, అవును నటించే వాళ్ళే ఇక ఇలాంటి సూక్తులు బాగా చెప్తారు అని పార్వతి అనగానే, హలో ఎవరున్నారు ఇక్కడ, మైక్ తీసుకొని ఇచ్చిమ్మంటావా, ఆ స్టేజ్ మీద మైక్ ఉంది కదా, నీ నోటి దగ్గర పెడతాను, మన కుటుంబంలో జరుగుతున్న గొడవలను ఊరంతా ప్రచారం చేపిద్దాం, ఏమంటావు పార్వతి, అసలు ఎక్కడికి వచ్చాం ఏం చేస్తున్నాం అనే కొంచెమైనా కామన్ సెన్స్ ఉందా మీకు అని ఒక్కసారిగా అరవటంతో ఇక వెంటనే అందరూ కూడా వెళ్ళి కూర్చుంటారు కదా. ఇక వేరువేరుగా కూర్చుంటే కమల్ వాళ్ళ అమ్మ నాన్ని ఒక దగ్గర, అలానే అవనీని అక్షయ్ని పక్కపక్కన కూర్చోటట్టయితే ప్లాన్ చేసి మరీ కూర్చోబెట్టడం అయితే జరుగుతుంది. ఇక స్పెషల్ గెస్ట్గా కలెక్టర్ గారు రావటం జరుగుతుంది. కలెక్టర్ గారు వచ్చిన తర్వాత ఈ రోజుల్లో పిల్లలు ఎలా ఉన్నారు, పేరెంటింగ్ ఎలా ఉంది అని కొన్ని మాటలు చెప్పిన తర్వాత ఇక ఫస్ట్ ఎల్కేజీ స్టార్టింగ్ నుంచి పిల్లలందరికీ కూడా ఎవరైతే క్లాసెస్లో ఫస్ట్ వచ్చారో వాళ్ళందరికీ గిఫ్ట్లు బహుమతులు ప్రజెంట్ చేస్తూ ఉంటారు కదా. ఇక ఆరాధ్య టర్న్ వస్తుంది. ఆరాధ్య క్లాస్లో ఫస్ట్ వస్తుంది, స్పోర్ట్స్లో ఫస్ట్ వస్తుంది, ఇలా ప్రతి దీంట్లోనూ కూడా ఆరాధ్య ఫస్ట్ రావటంతో కాసేపు ఆరాధ్యను స్టేజ్ మీదే ఉండమని చెప్తారు. ఆరాధ్య స్టేజ్ మీద ఉన్న తర్వాత one by one one by one గిఫ్ట్లన్నీ కూడా ఇవ్వటంతో చాలా సంతోషపడిపోతూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇద్దరు కుర్చీలో పక్కపక్కన కూర్చో ఉంటారు కదా, అక్షయ్ అవని ఇలా ఒకరికొకరు కూర్చున్నప్పుడు అవని కింద పడిపోతూ ఉండగా అక్షయ్ తన రెండు చేతులతో అవనిని పడిపోకుండా చూసుకొని జాగ్రత్తగా కూర్చోమని చెప్తాడు కదా. ఇక వెంటనే ఇదంతా చూస్తున్న శ్రియ, ఏంటో ఏదో చేసేస్తాను, నలుగురిలోనూ కూడా అవని యొక్క పరువు పోయేటట్టు చేస్తాను అన్నావు, తీరా ఇక్కడ చూస్తే వాళ్ళ రొమాన్స్ని మనం చూడలేక చస్తున్నాం, ఏం చేస్తావన్నావో. చివరాఖరకు ఇక అవని యొక్క ఆటోలో, అక్షయ్ బాబు గారు కార్లో ఈ ఫంక్షన్కి వచ్చారు. ఫంక్షన్ మొత్తం అయ్యేసరికి ఇద్దరు పక్క పక్కనే కూర్చొని బైక్ మీద షికారుకి వెళ్ళినా ఆశ్చర్యపోవక్కర్లేదు, వాళ్ళిద్దరినీ అంత దగ్గర చేస్తున్నది మనమే అని చెప్పేసేసి శ్రేయ అయితే అంటూ ఉంటుంది. చూడు సిస్టర్, నువ్వు మరీ అంత ఎటకారంగా మాట్లాడక్కర్లేదు. ఫంక్షన్ ఇప్పుడే కదా స్టార్ట్ అయింది. మొత్తానికి నేను వేసే ప్లాన్ ఇప్పుడు బ్లాస్ట్ అవబోతుంది. ఒక్క 5 నిమిషాలు ఓపిక పట్టు అని అనగానే, సరే అయితే ఒక 5 మినిట్సే కదా, తప్పకుండా ఓపిక పడతాను అని చెప్పేసి అంటూ ఉండగా అవని ఆ పక్కన కూర్చున్న ఒక లేడీకి, ఇక పల్లవి అయితే ఆ పక్కన కూర్చున్న ఒక లేడీకి సిగ్నల్ అయితే ఇస్తుంది. ఆరాధ్య కలెక్టర్ గారి చేతుల మీద ఎన్నో గిఫ్ట్లు తీసుకోవటంతో తల్లిదండ్రులుగా అక్షయ్ అవని ఇద్దరు కూడా చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటారు, చాలా సంబరపడిపోతూ ఉంటారు. అయితే సార్, నాదొక చిన్న రిక్వెస్ట్, ఈ అవార్డ్స్ అన్నీ కూడా మా పేరెంట్స్ చేతుల మీద తీసుకోవాలనుకుంటున్నాము అని చెప్పడంతో ఓ షూర్ అలానే అని చెప్పేసేసి ఇక ఆరాధ్య పేరెంట్స్ని అక్షయ్ అవని గారులను స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం అని చెప్పడంతో అక్షయ్ అవని ఇద్దరు కూడా స్టేజ్ మీదకి అయితే వెళ్తారు. ఇక అప్పుడు కలెక్టర్ గారు, congratulations mister Akshay, congratulations Avani గారు. ఈ రోజుల్లో పిల్లలు చాలా అంటే చాలా బాగా చదువుతున్నారు, కానీ గేమ్స్లో ఉండటం లేదు. కానీ మీ అమ్మాయిని ఆల్ ఇన్ వన్గా నెంబర్ వన్గా నిరూపించారంటే ఇక ఆ క్రెడిట్ అంతా కూడా తల్లిదండ్రులకు ఇవ్వవలసినదే. నిజం చెప్పాలి అంటే మీరు ఆదర్శవంతమైన దంపతులతో పాటు ఆదర్శవంతమైన తల్లిదండ్రులు కూడా అని చెప్పేసేసి ఇటువంటి తల్లిదండ్రులకు కూడా మనం ఈ సమావేశంలో మనం వాళ్ళకు అప్రిషియేట్ తెలపాలి, అందరూ కూడా క్లాప్స్ కొట్టండి అని చెప్పడంతో అవనికి అక్షయ్కి కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. పల్లవి రెచ్చిపోతూ రగిలిపోతూ అక్కడ ఉన్న ఒక ఆవిడికి సిగ్నల్ ఇచ్చేస్తుంది కదా. ఇక వెంటనే ఎక్స్క్యూజ్ మీ సార్, మీరందరూ అనుకున్నట్టుగా అవని గారు అక్షయ్ గారు ఆదర్శమైన దంపతులు కాదు, ఆదర్శమైన తల్లిదండ్రులు కాదు అని చెప్పడంతో ఏం మాట్లాడుతున్నారు మీరు అని అనగానే, నేను ఏం మాట్లాడుతున్నాను అన్నది అందరికీ తెలియాలి, తెలియాలి అంటే నేను ఇక్కడ మాట్లాడితే కుదరదు, స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడాలి అని చెప్పేసేసి స్టేజ్ మీదకి వచ్చేసేసి ఇక్కడ పిల్లలను ఎంతోమంది పేరెంట్స్ కంటికి రెప్పలా చూసుకుంటున్నారు, కానీ వీళ్ళు మాత్రం కలిసిమెలిసి ఉండటం లేదు. అసలు వీళ్ళు భార్యాభర్తలుగా కలిసిమెలిసి ఉంటేనే కదా తల్లిదండ్రులుగా వీళ్ళు సక్సెస్ అయ్యేది. వీళ్ళు భార్యాభర్తలుగానే ఓడిపోయినప్పుడు తల్లిదండ్రులుగా ఇంకెక్కడ సక్సెస్ అవుతారండి? ఇదిగో ఇలా డబ్బుంటే ఎటువంటి గిఫ్ట్లైనా, ఎటువంటి సర్టిఫికెట్లైనా, ఎటువంటి సన్మానాలైనా ఏమైనా చేసేస్తారు. నిజం చెప్పాలి అంటే మొన్నటికి మొన్నే విడాకులు కూడా తీసుకుందాం అనుకున్నారు. ఇక కూతురుకు నీదా నాదా అని టగ్ ఆఫ్ వార్ తోటి కోర్టు మెట్లు కూడా ఎక్కింది ఈ జంట అని చెప్పేసేసి మొత్తానికి అయితే అవని అక్షయ్ గురించి అంతా కూడా నిజాలైతే చెప్పేస్తుంది. ఇటువంటి వాళ్లకు సన్మానాలు చేస్తారా అని చెప్పేసేసి, ఏంటి అవని గారు అలానే ఉండిపోయారు, నేను చెప్పిందంతా కూడా అబద్ధమా అని అనగానే యాంకర్ గారు అంటూ ఉంటారు, చూడండి మేడం, ఇక మీ మీద ఇటువంటి మాటలు వచ్చాయి, అవి నిజమో కాదో, అసలు మీరు వీటి గురించి ఏం మాట్లాడాలనుకుంటున్నారో, ఇప్పుడు టైం మీది, మైక్ మీకు ఇస్తున్నాం, మీరే మాట్లాడి అందరికీ కూడా కొంచెం క్లారిఫై చేయండి అని చెప్పేసి చెప్పడంతో ఇక వెంటనే అవని తప్పకుండా చేస్తాను, తప్పకుండా క్లారిఫై చేస్తాను, ఇక్కడ ఉన్న వాళ్ళకే కాదు ఇదంతా ప్రోగ్రామ్ని ఇక లైవ్లో కూడా టెలికాస్ట్ చేస్తూ ఉంటారు. ఇక ఈ స్కూల్ ఎన్ని సంవత్సరాలు ఉంటుందో అన్ని ఇయర్స్ కూడా మా గురించి మాట్లాడుకునే అవకాశం కూడా ఉంది. అవును, నేను అక్షయ్ గారు విడివిడిగానే ఉంటున్నాం, భార్యాభర్తలుగా విడిపోయాము. ఇక బిడ్డ నాదా నీదా అని చెప్పేసేసి పోట్లాడుకొని కోర్టు మెట్టుల దాకా కూడా ఎక్కాం. అంతెందుకు, మామూలానా అక్కడ కూర్చున్నారే మా అత్తయ్య మావయ్య, వాళ్ళ మధ్య కూడా ఒక చిన్న గొడవ జరిగింది. ఇక ఈ వయసులో వాళ్ళు కూడా విడిపోవాలి అనుకుంటున్నారు. ఇప్పుడు నేను అన్ని నిజాలే చెప్పాను కదా, ఇప్పుడు మీరందరూ సంతోషంగా ఉన్నారా, మీరందరూ హ్యాపీగా ఉన్నారా అని అనగానే, అదేంటి అవని గారు మేం సంతోషంగా ఉన్నామంటున్నారు, అసలు ఏం జరిగింది అని చెప్పేసి అనగానే, ఇక ఇక్కడ ఉన్న కొంతమంది నేను నా భర్త విడిపోతున్నామని, నాకు నా భర్తకి గొడవలని చెప్పేసేసి అనుకుంటున్నారు కదా, ఎస్ నిజమే, ఇదంతా కూడా ఒక షార్ట్ ఫిలిం తీస్తున్నాం అని అవని చెప్పడంతో పల్లవి షాక్ అయిపోతుంది. ప్రస్తుత సమాజంలో పిల్లలకి తల్లిదండ్రులు ఎంతో నైతిక విలువలను నేర్పించాల్సి ఉంటుంది. ఇటువంటి సమాజంలో ఇక పేరెంట్స్ ఈగోలకు అడ్డుపడిపోయి పిల్లల లైఫ్ ఏమవుతుందన్నది పక్కన పెట్టేసేసి వాళ్ళ వాళ్ళ ఈగోల కోసం ఇక తల్లిదండ్రులు విడిపోతున్నారు. ఒక ఫ్యామిలీ మొత్తంలో, ఒక పెద్ద మహావృక్షం లాంటి ఒక ఫ్యామిలీ మొత్తంలో కూడా భార్యాభర్తలు అనేవాళ్ళు ఆ ఇంటికి మెయిన్ పిల్లర్. అటువంటి వాళ్ళు గొడవలు పడితే తన ద్వారా ఆ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ మీద ఎలాంటి ఎఫెక్ట్ పడుతుంది, ఇక వాళ్ళకు పుట్టిన బిడ్డలకి ఎలాంటి ఎఫెక్ట్ పుడుతుంది, ఇవన్నీ కూడా లైవ్లో చూపించడం కోసమే నేను నా భర్త కలిసి ఒక షార్ట్ ఫిలిం తీస్తున్నాం. ఈ మధ్యనే మా అత్తయ్యని మా మావయ్య గారిని కూడా విడగొట్టి మావయ్య గారిని మా దగ్గర, అత్తయ్య గారిని నా భర్త దగ్గర పెట్టి ఇక మొత్తానికి అయితే షూట్ తీసుకుంటున్నాం. ఇది మా పర్సనల్ లైఫ్. ఇదంతా ఎందుకు చేస్తున్నామంటే సమాజానికి ఎలా ఉండకూడదు అని నిరూపించడం కోసం మాత్రమే మా ఈ ప్రయత్నం అని చెప్పేసేసి అవని చెప్పడంతో కలెక్టర్ గారు గట్టి గట్టిగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. సూపర్ అమ్మా, మీరు నిజంగా సూపర్. ఎందుకంటే మీరు విడివిడిగా ఉన్నట్టు ఇక్కడ ఉన్నవాళ్ళు మీరు చేస్తున్న యాక్షన్ని చూసి నిజం అనుకుంటున్నారు. ఈ రోజుల్లో పర్ఫెక్ట్గా ఒక షార్ట్ ఫిలిం తీస్తున్నారు. ఈ షార్ట్ ఫిలిం మంచిగా సూపర్గా ఉంటుంది. ఎందుకంటే జనాలు ఈ రోజుల్లో పిల్లల భవిష్యత్తు ఏమైపోతుందని తెలుసుకోకుండా భార్యాభర్తల మీద చిన్న చిన్న గొడవలు రాగానే విడిపోతున్నారు, విడాకుల దాకా వెళ్ళిపోతున్నారు. అప్పుడు ఆ పిల్లల భవిష్యత్తు ఏంటి? ఆ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు పిల్లల మీద పెట్టుకున్న ఆశలు ఏమవుతాయి? కాబట్టి నిజంగానే మీలాంటి తల్లిదండ్రులు సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇస్తున్నారు. ఇప్పుడు మీ ఇద్దరికీ కూర్చుని సన్మానం చేయాలనుంది, ఆ ఏర్పాట్లు చేయండి అని చెప్పంగానే ఆ ఏర్పాట్లన్నీ కూడా చేస్తారు. ఏర్పాట్లన్నీ కూడా చేసేసిన తర్వాత ఇక ఆరాధ్యను పెట్టి ఇక గిఫ్ట్లన్నీ ఇస్తారు కదా, ఇక వాటన్నిటితోనూ కూడా ఫోటోలు వీడియోలు తీసుకోవటంతో మొత్తానికి అయితే ప్లాన్ అయితే పల్లవిది బెడిసి కొడుతుంది. ఇక వీళ్ళందరూ సంతోషంగా ఉంటారు. ఇక అవని నలుగురిలోనూ కూడా పరువు పోకుండా చేసింది అని చెప్పేసేసి రాజేంద్ర ప్రసాద్ అయితే, పార్వతి ఇప్పటికైనా అర్థమైందా, నా కోడలు ఇంటి పరువు నిలబెట్టే కోడలు, ఇంటి గుట్టు బయటకు లాగాలని ప్రయత్నించే కోడలు కానే కాదు. ఇప్పటికైనా నా కోడలు గొప్పతనం తెలుసుకుంటే నీకే మంచిది. అలాంటి కోడలు ఇంట్లో ఉందనుకో ఇక మన పరువు ప్రతిష్టలు పెరుగుతాయి తప్ప ఎప్పటికీ దిగజారవు అని చెప్పేసేసి ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే పార్వతీకి పక్కనే ఉండి మాటలు చెప్తూ ఉండటంతో ఇక అందరూ కూడా బయలుదేరుతూ ఉంటారు. ఇక అవని అక్షయ్ కూడా బయలుదేరుతూ ఉంటారు కదా. ఇలా అవని అక్షయ్ బయలుదేరుతూ ఉండగా పల్లవి దగ్గరికి వచ్చేసేసి, హలో మేడం నా డబ్బులు అని అనగానే, ఏంటి డబ్బులు అని అంటూ ఉండగా, చూడండి మీరు ఎంతవరకు నటించమన్నారో నేను అంతవరకు నటించేశాను. అయినా అలాంటి వాళ్ళ మీద నిందలు వేయాలంటేనే భయం. కానీ మీరు డబ్బిస్తానన్నారని నిందలు వేశాను, మీరు చెప్పినట్టుగానే మాట్లాడాను. కానీ అక్కడ అవని గారు అంత తెలివితేటలతోటి ఇంటి పరువును కాపాడుకుంటారని మాకలా తెలిసిద్ది చెప్పండి అని చెప్పేసేసి, నా డబ్బులు నాకు ఇస్తారా ఇవ్వరా అని అనగానే, నీలాంటి వాళ్ళని నమ్ముకున్నందుకు నాది బుద్ధి తక్కువలే, అయినా నువ్వేం చేస్తావులే, ఇదిగో నీ డబ్బు నటించినందుకు అని చెప్పేసేసి పల్లవి అయితే ఆ లేడీకి డబ్బు అయితే ఇస్తుంది. అక్షయ్ వెళ్తూ వెళ్తూ ఆరాధ్య తన ఫ్రెండ్స్తో మాట్లాడుతుంటుంది కదా, కంగ్రాచులేషన్స్ ఆరాధ్య అని పిల్లలందరూ చెప్పడంతో ఫ్రెండ్స్ దగ్గర ఉన్న ఆరాధ్యను తీసుకొని వద్దామని అక్షయ్ అటుగా వెళ్ళి పల్లవి మాట్లాడుతున్న మాటలు, పల్లవి డబ్బు ఇవ్వటం ఇవన్నీ తెలుసుకొని, అంటే నలుగురిలోనూ కూడా నా పరువు ఇంటి పరువు పోవాలని పల్లవి ఇదంతా చేసిందా అని చెప్పేసేసి అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నా కళ్ళ ముందు ఇప్పటికిప్పుడు పల్లవి ఇంత కుట్ర పన్నింది అంటే నాకు తెలియకోకుండా అవని మీద ఎన్నో విషయాలు చెప్పింది. మాట్లాడితే అవనికి విడాకులు ఇచ్చేయమంటుంది. ఇంట్లో అవని మీద ఫస్ట్ నెగిటివ్గా చెప్పే స్ప్రెడ్ చేసేది ఎవరైనా ఉన్నారంటే పల్లవినే. అంటే ఇప్పుడు పల్లవి యొక్క నిజస్వరూపం తెలిసింది. ఇంతకాలం పల్లవి అవని మీద కావాలనే విషం జల్లుతుందన్నమాట. ఇక లాభం లేదు, పల్లవిని ఒక కంట కనిపెట్టాల్సిందే. పల్లవి మాటలు నమ్మి అనవసరంగా అవనితోటి నేను చాలా తప్పుగా రూడ్గా ప్రవర్తిస్తున్నాను అని చెప్పేసేసి అక్షయ్ అయితే తెలుసుకుంటాడు. అంతేకాదు ఇక వెంటనే ఇక అవని బయలుదేరదామా అని అనగానే అదేంటండి అని అంటూ ఉంటే నువ్వేమీ మాట్లాడొద్దు అని చెప్పేసేసి ఇక వెంటనే అమ్మ ఆరాధ్య పద వెళ్దాం అని చెప్పేసేసి అమ్మ పల్లవి మీరు క్యాబ్ బుక్ చేసుకోండి, అవని నేను వెళ్తున్నాం అని చెప్పేసేసి ఆరాధ్యను తీసుకొని అక్షయ్ అయితే కారులో వెళ్ళిపోతూ ఉంటాడు. ఇదేంటండి పాపం అత్తయ్య వాళ్ళు అని అంటూ ఉండగా ఇప్పుడే కలెక్టర్ గారి దగ్గర అన్ని మాటలు మాట్లాడాం, నువ్వు ఆటోలో నేను కారులో వెళ్తే బాగుండదావని, అందుకోసమే ఈ రకంగా తీసుకొని వచ్చాను, వాళ్ళు క్యాబ్ బుక్ చేసుకొని వచ్చేస్తారులే అని చెప్పేసేసి ఇక వెంటనే అవనీని ఆరాధ్యని ఇంటి దగ్గర డ్రాప్ చేసి బాయమ్మ ఆరాధ్య అని చెప్పేసేసి అవనీని వదలలేక వదలలేక అవని పట్ల నేను ఇంత తప్పు చేశాననే ఒక ఫీలింగ్ తోటి తిరిగి ఇంటికైతే బయలుదేరుతాడు అక్షయ్. అప్పటి నుంచి పల్లవి ఇంకేం చేస్తుందా అని ఒక కంట కనిపెడుతూనే ఉంటాడు. ఇంకా ఇంకా పల్లవి నిజాలన్నీ కూడా తెలుసుకొని అవని ప్రేమకు దాసుడైపోతాడు అక్షయ్ అయితే. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.